రీజనల్ పార్టీ సీఎం కంటే కూడా ఆయన ఢిల్లీకి వెళ్ళారు ఒక్కటి మటుకు ఆంధ్ర ప్రజలందరికీ అర్థమైంది ఏంటంటే ఇక్కడ జరిగే ఇసుక రవాణాలో ఇసుక రేణువులు ఇక్కడ జరిగే మద్యం బాటిల్స్లో లో మద్యంలో వచ్చే ఫలితాలు అంటే ఆర్థిక ప్రయోజనాలు వీ రెండిట్లో మటుకు ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాకుండా బీజేపీ పార్టీకి కూడా మరి వాళ్ళు వాటాలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీ ఫిఫ్టీను వాటాల గురించి అయితే తెలియదు కానీ లేకుండా ఉండటానికి ఏ విధంగానూ వీలు లేదు ఎందుకు మరి ఈ లెక్క ప్రకారం ఈడీ దృష్టిలో కానీ ఇన్కమ్ ట్యాక్స్ దృష్టిలో కానీ బీజేపీ దృష్టిలో కానీ బీజేపీ ప్రభుత్వ దృష్టిలో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంత క్లీనెస్ట్ గవర్నమెంట్ భారతదేశంలో ఇంకొకటి లేదు అనే కదా మనం అనుకోవాలి కర్ణా కర్ణాటకలో డికే శివకుమార్ అరెస్ట్ అవుతాడు తిహార్ జైల్లో ఉంటాడు హేమేంద్రవరం జైల్లో ఉంటాడు రేపు రెండు కేజ్రీవాల్ వెళ్తాడు అవకాశం ఉంటే భయపడి ఊరుకుంటున్నారు కానీ రేపు ఎలక్షన్స్ అయిన తర్వాత మమతాని కూడా బహుశా జైల్లోకి వెళ్ళొచ్చు అంటే మళ్ళీ మళ్ళీ బీజేపీ రావటం అనే దురదృష్టకరమైన పరిణామం జరిగితే జరగవచ్చు ఆంధ్రప్రదేశ్లో మటుకు ఒక్క మంత్రి మీద కానీ ఒక్క ఆఫీసర్ మీద కానీ ఎటువంటి ఆరోపణలు వినటానికి కానీ చర్యలు తీసుకోవడానికి కానీ మన మోడీ గారు ఏ విధంగానూ ఆయన అంగీకరించరు సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా మద్యం అంతా క్యాష్ లో అమ్ముకోవటానికి వీలుంటుందా దీనికి ఎవరైనా నన్ను అన్లైటన్ చేస్తే నేను చాలా ఆనందపడతాను ఇన్ని లక్షల కోట్లు అప్పు చేయడానికి వాళ్ళ ఆశీస్సులు లేకుండా ప్రతి వారం అప్పులు అనేది సేకరించడం సాధ్యమా మరి ఈ విషయంలో మేము ముఖ్యమంత్రి గారు వాడు ముత్యమని వాళ్ళు పక్కతారు వెళ్ళినప్పుడల్లా మీరేమో మరి ఆయన మీద రకరకాల ఆరోపణలు చేస్తారు బీజేపీని ఎక్కడో ఒక మాట అన్నట్టుగా నాకు కనపడదు ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర యువత నిరాశతో నిస్పృహతో వ్యాపారవేత్తలు వాళ్ళకి అవకాశం ఉంటే వేరే ప్రాంతాలకు పోవడానికి